జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు మద్దతుగా ఎర్రగడ్డ డివిజన్లో మంత్రులు దామోదర రాజనరసింహ, జూపల్లి కృష్ణారావులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించిన రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎర్రగడ్డ డివిజన్ ఇన్ఛార్జ్ ఆది శ్రీనివాస్. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ను భారీ మెజారిటీతో గెలిపించాలి. మీ అమూల్యమైన ఓటును చేతి గుర్తుపై వేసి రాష్ట్ర అభివృద్ధికి ప్రోత్సాహం అందించాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళతో పనిచేస్తూ ముందుకు పోతున్నారు. గత సంవత్సరం జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి చెందకుండా విస్మరించింది. సౌమ్యుడు, యువకుడు, విద్యావంతుడు, బీసీ బిడ్డ నవీన్ యాదవ్ను గెలిపించాలి.
జై ప్రియాంక, జై రేవంత్ రెడ్డి, జై నవీన్ యాదవ్. ఈనాటి ఎన్నికల ప్రచారంలో భాగంగా, ఇంటింటి ప్రచారంలో భాగంగా యువ నాయకుడు, విద్యావంతుడు, గడచిన కొద్ది సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమం చేస్తూ మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్నటువంటి శాసనసభ్యుడు వచ్చే మూడు సంవత్సరాల పాటు, ఆ తర్వాత మళ్లీ ఐదు సంవత్సరాల పాటు శాసనసభ్యునిగా కొనసాగుతూ ఈనాడు రే
డోర్ టు డోర్ ప్రచారంలో భాగంగా మన ఎర్రగడ్డ డివిజన్ రావడం జరిగింది. వారికి స్వాగతం తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మీనాక్షి నటరాజన్ గారు, ఏఐసి అధ్యక్షులు మల్లికార్జున్ గారు బలపరిచినటువంటి అభ్యర్థి నవీన్ యాదవ్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించడానికి కోసం కార్యకర్తలందరూ కూడా ముందుకు వస్తున్న క్రమంలో మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు ఇప్పుడు గౌరవనీయులు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారిని ముందుగా మాట్లాడుతూ కోరుతున్న తర్వాత నవీన్ గారిని మాట్లాడుతూ కోరుతాం.